స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. శ్రేష్టమైన దానిని అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, విశ్వాస జీవితంలో సమస్యలు, అవరోధములు ఎదురైనటువంటి వేళ, అయ్యో దేవుని ఎడల నేను భయభక్తులు కలిగినటువంటి వాడనుగానే దేవుని మీద ఆధారపడి విశ్వాసము, భక్తి శ్రద్ధలతో జీవించేటటువంటి వాడనుగానే ఉన్నాను. అయినప్పటికీ ఎన్నో సమస్యలను, కొదువలను, ఎన్నో బాధలను, కన్నీళ్లను నేను అనుభవిస్తూ ఉన్నాను అని నిరాశ నిస్పృహలను పొందేటటువంటి వారంగా ఉంటాం. స్నేహితులారా, దేవుని యందలి విశ్వాసము ఈ దినాన సమస్యతో మాత్రమే కాదు కానీ కొన్నిసార్లు అది మన మీద దాడులు చేసేటటువంటి వారుగా, ప్రాణాలను తీసేటటువంటి వారుగా, మన జీవితములను నిర్వీర్యము చేసి అన్ని విషయాలలో మనల్ని అణిచివేస్తూ ఉన్న సందర్భాలను గమనించేటటువంటి వారంగా ఉన్నాం. అయ్యో, నేను చేసిన నేరం ఏంటి, ఎందుకు ఎదుటి వ్యక్తి లేక ఎదుట ఉన్నటువంటి సమూహము ఇంత ద్వేషాన్ని, అసూయను నా పట్ల కలిగి ఉన్నారు, నా నాశనాన్ని కోరుకునేటటువంటి వారుగా ఉన్నారు అని మనము చింతించేటటువంటి సందర్భము జీవితంలో సంభవిస్తూ ఉండవచ్చు. అయితే స్నేహితులారా, మనమనే కాదు కానీ లేఖనాలలో ఎంతోమంది విశ్వాసులను, ప్రార్థనా పరులను మనము గమనించగలుగుతాం. వారి జీవితంలో ఈ భూమి మీద జీవించిన కాలమంతా కూడా వారు అనేక అడ్డంకులను, శ్రమలను, కన్నీళ్లను, వెలివేతలను, గాయములను, దెబ్బలను అనుభవించినటువంటి వారుగా ఉన్నారు. వారు నెమ్మదిగా జీవించినటువంటి కాలము చాలా తక్కువ అండి. సౌకర్యాలతో జీవించినటువంటి కాలము చాలా తక్కువ అండి. వాళ్ళు నెమ్మదిగా మన ఒక సాధారణమైన వ్యక్తి జీవించేటటువంటి కుటుంబము, భోజనము, ఈ లోక సంబంధమైనటువంటి శాంతి సమాధానములు, సుఖ సౌకర్యములను అనుభవించినది చాలా తక్కువ అండి. వాళ్ళ జీవిత కాలంలో ఎప్పుడు పోరాటంలోనే, ఎప్పుడు వ్యతిరేకతలనే, ఎప్పుడు గాయములనే, ఎప్పుడు శ్రమలనే అనుభవించినటువంటి వారుగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో మరి ఎందుకు వాళ్ళు విసుగు చెందలేదు? ఎందుకు నిరాశ నిస్పృహలను వారు అనుభవించినటువంటి వారుగా ఉన్నారు? లేక ఈ కష్టాలలో ఏ రోజు నిరాశ నిస్పృహలు పడకుండా, ఏ రోజు వెనుకకు తిరగకుండా, ఏ రోజు తమ విశ్వాసాన్ని వదిలివేయకుండా ముందుకు సాగినటువంటి వారుగానే ఉన్నారు. అంటే వారిలో ఉన్నటువంటి గొప్ప విశ్వాసము స్నేహితులారా, ఈరోజు ఈ భూమి మీద సంపదలు మాకు లేకపోవచ్చు, ఈ భూమి మీద గౌరవ మర్యాదలు మాకు లేకపోవచ్చు, ఈ భూమి మీద సుఖ సౌకర్యాలు మాకు లేకపోవచ్చు, పేరు ప్రఖ్యాతులు మాకు లేకపోవచ్చు, వీటన్నిటినీ మించినటువంటి శ్రేష్టమైన బహుమానాన్ని దేవుడు మా కొరకు నియమించినాడని వారు విశ్వసించినటువంటి వారుగా ఉన్నారు. వారు తమ కన్నులతో చూస్తూ ఉన్నటువంటి బాహ్య ప్రపంచము, వస్తు సంబంధమైనటువంటి ప్రపంచము, సుఖ భోగములతో కూడినటువంటి ప్రపంచము కంటే కంటికి కనబడనటువంటి దైవికమైన ప్రపంచం కొరకు నిత్య జీవముతో కూడినటువంటి ప్రపంచం కొరకు, దేవునితో సహవాసము కలిగినటువంటి ప్రపంచం కొరకు, పాప క్షమాపణ ద్వారా రక్షణ మార్గంలో దొరికేటటువంటి ప్రపంచం కొరకు వారు నిరీక్షించినటువంటి వారుగా ఉండినారు. ఈరోజు కూడా స్నేహితులారా, మన జీవితాలలో ఈ లోకం కొరకు మాత్రమే, ఈ లోకంలో ఉన్న వస్తువుల కొరకు, అధికారముల కొరకు, సౌకర్యముల కొరకు, సంపదల కొరకు, పేరు ప్రఖ్యాతుల కొరకు మనము ఆలోచించగలిగితే, అయ్యో ఇవి దొరకడం లేదే, వీటిని పొందలేకపోతూ ఉన్నానే, సాధించలేకపోతూ ఉన్నానే, గొప్పోణ్ణి కాలేకపోతూ ఉన్నానే అనే నిరాశ, నిస్పృహ నీ జీవితంలో కలుగుతూ ఉండవచ్చు. లేక నీకు సంభవించిన ఈ శ్రమలేంటండి, ఈ నిందలేంటండి, ఈ భారంలేంటండి, వీటన్నిటిని నేను ఎందుకు సహించాలా, నేను ఎందుకు భరించాలా, నేను చేసిన తప్పిదం ఏమిటి అనే నిరాశ, నిస్పృహ, వెనుకడుగు నీ జీవితంలో కూడా కలుగుతూ ఉండవచ్చు. అయితే స్నేహితులారా, దీని వెనక దేవుడు నీకు ఈ లోకంలో ఉన్న బహుమానములన్నిటికంటే, ఈ లోకంలో ఉన్న సంపదలన్నిటికంటే, ఈ లోకంలో ఉన్న సుఖ సౌకర్యములన్నిటికంటే శ్రేష్టమైనటువంటి బహుమానాన్ని, ఉన్నతమైనటువంటి బహుమానాన్ని దాచి ఉంచినాడు. కనుక ఈ శ్రమలకు కానీ, ఆపదలకు కానీ, వెలివేతలకు కానీ, వ్యతిరేక వ్యతిరేకతలకు కానీ చెదిరిపోకుండా ఆయన అందలి విశ్వాసం కలిగి, ఆయన అందలి భయభక్తులు కలిగి నమ్మకంగా అంతము మట్టుకు జీవించినట్లయితే ఆ శ్రేష్టమైన బహుమానాన్ని మరి మనము పొందుతామని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మహోన్నతుడవు, జీవాధిపతివి దేవా, నిజమే, ఈ లోకంలో ఏదో మాకు దొరకడము లేదని, ఏ విషయంలో మేము ఉన్నతంగా అభివృద్ధి చెందడం లేదని నిరాశ నిస్పృహలను అనుభవిస్తూ ఉండవచ్చు. ఈ కష్టాలేంటి, శ్రమలేంటి, నిందలేంటి, అవమానములేంటి, దేవుని అందలి భయభక్తులు మంచితనం కలిగి జీవిస్తూ ఉన్న వీటన్నిటినీ పొందుతూ ఉన్నామే అనే బాధ మమ్మల్ని వేధిస్తూ ఉండవచ్చు. అయ్యా, ఈ లోక సంబంధమైన బహుమానం కాదు కానీ పరలోక సంబంధమైన నిత్యత్వం కలిగిన బహుమానాన్ని మాకు అనుగ్రహించడానికి సిద్ధముగా ఉన్నటువంటి దేవుడవు, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, ఈ దినాన ఈ వాక్యం వినుచూ ఉన్న నీ ప్రియబిడ్డలను అందరినీ మీరు కనికరించండి, మీ కృప చూపండి. వారు బలహీనతలో ఉన్న, శ్రమలో ఉన్న, అనారోగ్యంలో ఉన్న, ఏ చింత, ఏ బలహీనత, ఏ అనారోగ్యము వారిని వేధిస్తూ ఉన్నా మీ రక్త ప్రోక్షణ వారి మీద జరిగించండి అయ్యా. వారి నర నరాన్ని, ఎముక ఎముకను మీరు శుద్ధీకరించి బలపరచవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. దయగలిగినటువంటి దేవా, ఈ దినాన బర్త్డేస్ కానీ వెడ్డింగ్ యానివర్సరీస్ కానీ జరిగించుకొనుచున్న బిడ్డల వైపు మీ దక్షిణహస్తమును చాచి మీ దీవెనలతో వారి జీవితములను నింపి గొప్ప చేయమని, సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డల ప్రయాణం అంతటిలో మీ కాపుదలను దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.